Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడైతే నేను చిత్రావతి ఆనకట్ట దగ్గరికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇదే చిత్రావతి ఆనకట్ట. ఇది కింది భాగము. నీళ్ళైతే రావడం లేదు ఫ్రెండ్స్. పైకి వెళ్తున్నాను. పైకి వెళ్ళిన తర్వాత అంతా చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. జస్ట్ ఇంకా దగ్గరలోకి అయితే వచ్చాను. చూడండి, ఆనకట్ట పైకే వెహికల్స్ వెళ్ళేదానికి, స్కూటర్లు కానీ బైక్స్ కానీ వెళ్ళేదానికి అయితే రోడ్డు బాగుంది
ఇక్కడ రామే, ఇక్కడ రా కపిను కొడతా నిన్ను నేను. మైమిని పట్టుకోమా.
ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, జలాశయం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ చూడండి నీళ్ళు ఎలా ఉన్నాయో.
నువ్వు రా, నువ్వు ఆనే ఉండు.
నీటి మట్టం అయితే తక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షం లేదు కదా ఈ ఇయర్, అందుకు నీళ్ళు అయితే పెద్దగా లేవు.
మీరు రాని కిందికి రాని మీరు.
చూడండి, రాళ్లకు దిగువన ఉన్నాయి నీళ్ళు.
ఏంది గోపాల్ ఎందుకేంది
పోతుంది ఏమి చక్కగా.
వచ్చి ఆడ బుడ్డ కట్టినారు చూడు, ఆడ బుడ్డ బుడ్డ ఎర్ర బుడ్డ, ఆ బుడ్డల కాడికి పోయి ఎన్నికొత్తాది.
ఏంటి?
మళ్ళీ అక్కడల్లా పోవు. ఆహా, ఆ బుడ్డల కాడికి పోయి అట్ట పోయి ఇట్ట వస్తుంది అంతే.
అక్కడ లోతు ఉంటుందని, అక్కడ లోతు ఉంటుందని
అక్కడ లోతు ఉంటుందని బుడ్డలు కట్టిస్తారు ఆడొకటి ఆడొకటి.
అవునంటే.
ఆ బుడ్డల వరకే పోయేది.
ఫ్రెండ్స్, ఇప్పటికైతే నీళ్లు తక్కువగా ఉన్నాయి. ఇంకా వర్షం ఎక్కువ అయిపోతే ఆటోమేటిక్గా నీళ్ళు అనేది ఎక్కువైపోయి అక్కడ గేట్లు ఉన్నాయి కదా, ఆ గేట్లు అయితే ఓపెన్ చేస్తారు. ఆ తర్వాత నీళ్ళన్నీ కిందికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది ఇక్కడున్న సిచ్యువేషను ఫ్రెండ్స్. అందరూ వర్షం బాగా రావాలా, ఈ డ్యాంలో నీళ్ళు ఎక్కువగా వచ్చి గేట్లు తెరిచి నీళ్లు పారాలా అని వేడుకుందాం ఆ దేవుణ్ణి, ఓకేనా.
ఏ సమీర్.